చర్చి నర్సంపేటలో ప్రభు రెండు రోజుల సభలు ఏర్పాటు చేయమన్నారు. జూలై పదిహేడు, జూలై పద్దెనిమిది ఉదయం పది గంటలకు. నిన్నటి దినమున దెబోరా జాన్సన్ గారు గుంటూరు జిల్లా నరసరావుపేట ముల్కలూరు నుండి వచ్చారు. నిన్నటి దినాన దేవుడు బలంగా వాడుకున్నారు. ఈరోజు రెండవ రోజు పద్దెనిమిదో తారీఖు జూలై, ఈరోజు కూడా ఉదయం పది గంటలకు ఈ యొక్క లైవ్ ఈరోజు ఆరాధన ప్రారంభమైంది. దయచేసి ఈరోజు కూడా మాట్లాడుతున్నారు, విందాం. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. దయచేసి మీ ప్రార్థన అవసరతలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero triple one. ఇప్పుడు దెబోరా జాన్సన్ గారు వాక్యం అందిస్తారు, విందాం, ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనం ఆలోచిద్దామండి. యోహాను సువార్త పదిహేను అధ్యాయము ఏడో వచనం చూద్దామండి. యోహాను సువార్త పదిహేను అధ్యాయము,
నాయందు మీరును మీ యందు నా మాటలు ఉన్న యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును.
జాగ్రత్తగా విందామండి. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఏడో వచనంలో సందర్భాన్ని మనం ఆలోచిస్తున్నాము. నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచియున్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
మీ యందు నా మీకేది ఇష్టం అడుగు.
చూసారా ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మొదటగా ఏమంటున్నాడు దేవుడు?
నాయందు మీరు
ఆయన యందు ఎవరుండాలంట?
మనం
మనం ఉండాలి కదా. ఫస్ట్ మనం ఎవరి యందు ఉండాలా?
దేవుని యందు.
దేవుని యందు మనం ఉండాలి. దేవుని యందు మనం ఉన్నప్పుడు ఆయన ఏమంటున్నాడు? దేవుడు మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు ఇస్తాను అంటున్నాడు. ఇచ్చే దాంట్లో కొలమానం ఏమన్నా చూపిస్తున్నాడా? తేడా ఏమన్నా? కొన్ని ఇస్తా కొన్ని ఇవ్వను, లేకపోతే తక్కువది ఇస్తా ఎక్కువది ఇవ్వను అంటున్నాడా దేవుడు? అలా అంటలా. ఏదైనా సరే మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు నేను ఇస్తాను అని చెప్తున్నాడు.
అది మీకు
ఆలోచించండి ప్రేమ దేవుని పిల్లారా. ఎందుకంటే మన దేవుడు ఎప్పుడు కూడా అడగకుండా ఇచ్చే దేవుడు. ఇంకా అడగమని అంటున్నాడంటే ఇక్కడ మనం ఆలోచించాలా. అడగమంటున్నాడంటే ఎందుకు అంటున్నాడని మనం ఆలోచించాలా. ఎందుకు అంటున్నాడంటే ఆయన మాటలు యందు మనం నిలిచి లేవన్నమాట. కాబట్టి ఏమంటున్నాడు? మీరు నా మాటలు యందు నిలిచియుండుడి, నా యందు నిలిచియుండుడి, అప్పుడు మీకు ఏది ఇష్టమో అడుగుడి అంటున్నాడు.
అడుగు.
అంటే నిలిచి ఉంటేనే ఇస్తానంటున్నాడు కదా. నేను ఎవరో మీకు తెలియకుండా నాకు ఇవ్వగలుగుతారు ఏదన్నా వస్తువు? తెలిస్తే ఇస్తారా, తెలియకుండా ఇస్తారా?
తెలుస్తుంది, తెలుస్తుంది.
తెలిస్తేనే కదా ఇచ్చేది. అది ఎంత వాస్తవమో మనము దేవునికి తెలియాలా, మనము దేవుని మనము దేవునికి తెలియాలా, దేవుడు మనకు తెలియాలా. అర్థమవుతుందా? తెలియకుండా ఎలా వచ్చాము అని అనుకోవచ్చు. తెలియకుండా వచ్చేవాళ్ళు కూడా ఉండారు. ఏబు గ్రంథంలో ఒక వ్యక్తి భూమి మీద తిరుగుతూ ఉంటాడు, ఆకాశానికి భూమికి మధ్యలో తిరుగుతూ ఉంటాడు. ఎవరు ఆ వ్యక్తి?
సాతానుగాడు. అలా వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. అర్థమవుతుందా? దేవుని మీద ఆధారపడకుండా వచ్చి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. అలా కాదు, ఆయన మీద ఆధారపడుతూ ఆయన కొరకు నిలబడుతూ ఆయన మాటలు యందు నిలమ స్థిరము కలిగి ఉన్నప్పుడే దేవుడేమంటున్నాడు? ఇస్తాను అంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. దేవుడేమంటున్నాడు? మీకేది ఇష్టం అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అంటున్నాడు.
అనుగ్రహించబడును.
ఒక మాట చూద్దామండి. రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఎనిమిదో వచనం అనుకుంటూ చూద్దామండి.
అయితే భేదము పుట్టించు సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడి వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును.
ఎనిమిది ఇరవై మూడు చూడండి ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడు వచ్చును, ఇరవై ఒకటి, ఇరవై ఇరవై ఎనిమిది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం.
దేవుని ప్రేమించు వారికి అనగా
దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి సమస్తమును సమకూడి జరుగుచున్న.
ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలుగు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
స్పీడ్గా చదవమాకండి, ఎప్పుడూ స్పీడ్గా చదవకూడదు. దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై, ఏం కలుగుతుందంట? మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. సమస్తాన్ని ఏం చేస్తానంటున్నాడు దేవుడు? నేను జరుపుతా అంటున్నాడు కదా. ఒక భర్త ఆ కుటుంబంలో ఏదో ఒక విషయంలో లోపం ఉంటుంది, అన్నీ జరపగలుగుతాడా? మన భర్త మన కుటుంబంలో అన్నీ జరపగలుగుతాడా? ఏదో ఒకటి లోపం ఉంటూనే ఉంటుంది, ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. కానీ దేవుడు ఏమంటున్నాడు? నన్ను ప్రేమిస్తే సమస్తం మీకు సమకూడి జరిపిస్తాను అంటున్నాడు.
సమకూరుతుంది.
ఏ విషయం గురించి నువ్వు బాధపడే పని లేదు, ఏ విషయం గురించి నువ్వు దిగులు పడే పని లేదు, సమస్తాన్ని మీ సమస్తాన్ని నేను నీకు జరుపుతా అంటున్నాడు. ఎలా జరుపుతాడంట? మనకి మేలుకరముగా జరుపుతారట. ఆలోచించండి ప్రేమ దేవుని పిల్లలారా, ఎప్పుడైనా మనము మన కుటుంబాలలో ఇలాంటి మేలు పొందుకున్నామో లేదా ఆలోచించుకోవాలా. ఒక మేలు జరగటము, రెండో మేలు ఆగిపోవటము, ఒక గొప్ప కార్యం జరగటం, రెండో కార్యం ఆగిపోతుందంటే మనం ఆలోచించుకోవాలా, మనం దేవుని యందు నిలిచి ఉన్నామో లేదో, దేవుని యందు మన విశ్వాసం స్థిరముగా ఉందో లేదో, దేవునికి మన కుటుంబంలో చోటు ఉందో లేదో, దేవుని యందు మన విశ్వాసం బలముగా ఉందో లేదని మనం ఆలోచించుకున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటే యోహాను సువార్త పదిహేను అధ్యాయము ఏడో వచనంలో మాట్లాడుతున్నాడు. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉంటేనే మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అంటున్నాడు. మళ్ళీ రెండోదిగా ఏమంటున్నాడు? నన్ను ప్రేమిస్తే, అంటే దేవుణ్ణి ప్రేమించే వారికి సమస్తము సమకూడి జరుగును. కాబట్టి మీరు ఆలోచించుకోండి పిల్లలారని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు ఆలోచించండి. జయన్న గారి ద్వారాగా దేవుడు గొప్ప విషయాలు మాట్లాడాడు, సిస్టర్ గారి ద్వారాగా దేవుడు గొప్ప విషయాలు మాట్లాడాడు. మళ్ళీ మొ మూడవ వర్తమానంగా నా ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రేమ దేవుని పిల్లారా, మనకి సమస్తము జరిపే వ్యక్తి ఎవరు? దేవుడు. ఏ లోటు కూడా ఉండదు కదా. అబ్రహాము జీవితంలో లోటు కనిపించిందా? కనిపించలేదు. అలా చూసినట్లయితే ఇంకా లోతుగారి కుటుంబంలో లోతు లోతుగారి యొక్క కుటుంబంలో ఎల్తి కనిపించిందా? కనిపించలేదు. యెషయా గారు, అలా భక్తులు ఎంతోమంది భక్తుల విషయాలలో ఎక్కడా వాళ్ళకి లోటు కనిపించినట్లు కనిపించట్లేదు. ఆలోచించండి ప్రేమ దేవుని పిల్లల, అర్థం చేసుకోండి. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన ప్రేమిస్తే మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది ఏదైనా సరే మీకు నేను ఇస్తాను అని చెప్తున్నా దేవునికి మరొకసారి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నా. తల వంచండి, కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధురా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, మా కన్న తండ్రి, జ్ఞాపకం తెచ్చుకొని ఆయన ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో తండ్రి నీ కుమారుడిని ప్రేరేపించి నీ కుమారుడు ద్వారా మాట్లాడిన ఆయన రెండు రోజులు ఈ సభలో ఏర్పాటు చేసినందుకు నీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాయన. ఇంత గొప్పగా తండ్రి అయా నువ్వు జరిపించుకున్న విధానాన్ని బట్టి నీ స్తుతులు చెల్లించుకుంటున్నాయన తండ్రి. ఈ లైవ్లో వింటున్న బిడ్డలుగా నాయన, కూర్చున్న బిడ్డలుగా నాయన తండ్రి, బోధిస్తున్న మేమైనా తండ్రి అందరము నాయన నీకు లోబడి నేను మహింపరిచేలా సహాయం దయచేయమని. ఇదిగో తండ్రి ఇక్కడ నుంచి వెళ్తున్న తండ్రి వింటున్న బిడ్డలు నాయన అందరూ అనేకమైన మేలులు దీవెనలు ఆశీర్వాదాలు నాయన పొందుకునేలాగా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాయన. ఏ ఇబ్బందుల్లో ఉండారో నీకు తెలుసు నాయన తండ్రి, జ్ఞాపకం తెచ్చుకొని తండ్రి అట్టి ఇబ్బందును తండ్రి ఈ క్షణం ఆ బిడ్డలకు తండ్రి దూరం చేయమని ప్రార్థిస్తున్నాయన తండ్రి. మరిన్ని మేలులు ఆ కుటుంబాలకు దయచేయమని ప్రార్థిస్తున్నాయన తండ్రి. యేసుక్రీస్తు వారి పేరటి ప్రార్థన సమర్పించి అడిగి వేడుకున్న కన్న తండ్రి, ఆమేన్. ఆమేన్. అందరికి వందనాలు.
దయచేసి జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మీ cell number double nine four eight nine three zero three four. Praise Lord, God bless you. Amen. Thank you.
చాలా ఉంది.